ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో భారత ప్రభుత్వానికి ప్రధాని మోడీని హెచ్చరిస్తూ మసూద్ అజహర్ ఒక లేఖను విడుదల చేసిన విషయం తెలిసిందే. దీని గురించి విశ్లేషణ తీసుకుందాం. అన్న నమస్తే.
భారత మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఇక్కడ భారత ప్రభుత్వంతో పాటు మోడీకి ఒక హెచ్చరిక లేఖ అనుకోవాలి దీన్ని. యాక్చువల్గా భారతదేశంలో ప్రతి పౌరునికి హెచ్చరిక లేఖ అది. పద్నాలుగు మంది తన కుటుంబ సభ్యులు హతమయ్యాక మసూద్ అజహర్ విడుదల చేసినటువంటి ఆ లేఖలో ఉన్న ఒక్కొక్క పదం ఖచ్చితంగా ప్రతీకార చర్య దీనికి ఉండబోతుంది, శత్రువుల రక్తం కళ్ళ చూస్తాం అని చెప్పేసి ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఎలా చూడాలి ఈ లేఖని? ప్రతీకార చర్యలు ఉండబోతున్నాయా? భారత్ ఎలా తిప్పికొట్టే అవకాశం ఉంది వాటి?
సింధూర్ టూ పాయింట్ ఓ సిద్ధం కాబోతా ఉంది.
ఓకే.
హఫీజ్ సయ్యద్ తర్వాత ఈ మసూద్ అజర్ టార్గెట్గా ఖచ్చితంగా మరొక ఆపరేషన్కి భారత ప్రభుత్వం సిద్ధమవుతుందా అంటే అవును అనేటువంటి అంశాలే మనకు కనపడతా ఉన్నాయి. సరే, అది ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఏటా భారతదేశం యొక్క స్ట్రాటజీ భారతదేశానికి ఉంటుంది. కానీ మసూద్ అజర్ గుర్తుపెట్టుకోవాల్సిందంటే అతను అతని ఫ్యామిలీ అతని ఫ్యామిలీ ఏమో కొలాప్స్ అయిపోయారు because of him only.
అవును,
ఇప్పుడు రేపు ఇతను కూడా ఖచ్చితంగా భారత సైన్యాల చేతులు ఖతం కాక తప్పదు. రోజులు దగ్గర పెట్టుకోవాలి. చాలా క్లియర్గా ఇతను మామూలు వ్యక్తి కాదు. రెండు వేల ఒకటిలో భారత పార్లమెంట్ మీద దాడి చేసిన దానికి కీలక సూత్రధారి ఈ మసూద్ అజర్.
అవును.
తర్వాత అనేక అనేక దాడులు చేశారు.
రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడుల దగ్గర నుంచి మొన్న పహల్గామ్ దాడి వరకు కూడా,
అంతకుముందు కాందహారు ఏ విమానాన్ని హైజాక్ చేయటం కావచ్చు, నువ్వు అన్నట్టు ముంబై దాడులు కావచ్చు, మొన్న కాశ్మీరీ దాడి కావచ్చు. ఈ కాశ్మీరీ దాడికి ముందు పుల్గాంలో మన భారత సైన్యం యొక్క శిబిరాల మీద చేసినటువంటి దాడి కావచ్చు. అప్పుడు దాదాపు నలభై ఐదు మంది ఏమో మన సైనికులు చనిపోయారు.
అవును, పుల్వామా దాడిలో.
ఏ పుల్వామా దాడి ఎస్. అయితే ఈ అన్ని దాడులకి మూల కారకుడైనటువంటి ఇతన్ని ఖచ్చితంగా వదిలేది లేదు అని చెప్పేసి భారత ఆర్మీ అనుకుంటుంది. నిజానికి ఇతన్ని టార్గెట్గా పెట్టుకొని ఉగ్రదాడి మే అంటే ఉగ్ర వాద శిబిరాల మీద దాడి చేసింది. కానీ ఇతను అక్కడ లేకపోవటం వల్ల బతికిపోయాడేమో. అక్కడ ఉండి ఉంటే ఇతను కూడా ఖతమయ్యేవాడు. కాకపోతే నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇతను ఒక పద్దెనిమిది ఎకరాల స్థలంలో మదర్సా నిర్మించాడట. మొత్తం ఇరవై ఐదు మదర్సాలు, ఇరవై ఐదు ఉగ్రవాద శిబిరాలు, అటు పాకిస్తాన్ అయితే ఇటు పీఓకే అయితే ఇరవై ఐదు ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయండి.
అవును,
ఇరవై ఐదు ఉగ్రవాద శిబిరాల్లో ఇతను చాలా కీలకమైనటువంటి ఉగ్రవాద శిబిరం.
ఎస్,
దాదాపు రెండు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చాడట బహవల్పూర్లో.
అది బహవల్పూర్లో.
అది చాలా పెద్ద మదర్సాకి ఏర్పాటు చేసి ఉగ్రవాద స్థావరంగా దాన్ని మార్చాడంట.
ఉగ్రవాద స్థావరం ఓకే.
అక్కడ ఇప్పటికీ రెండు వందల మందికి శిక్షణ ఇచ్చాడంట.
బా
అంటే రెండు వందల మందిని ఆత్మాహుతి దాడికి సిద్ధం చేసి ఉంచాడు.
సిద్ధం చేసి ఓకే.
అంటే ఆయుధాలు సప్లై ఏంటి, తుపాకీ ఎలా వాడాలి, ఆత్మాహుతి దాడి ఎలా చేయాలి. అంటే ఆత్మాహుతి దాడి కూడా ఎక్కువ మంది నువ్వు ఎలా చనిపోతున్నావు, నువ్వు చనిపోవడం సిద్ధపడుతున్నావు, సిద్ధపడి ఎక్కువ మందిని నష్టపరచాలి, ఎక్కువ మందిని నీతో పాటు చనిపో చనిపో తీసుకెళ్ళాలి, వాళ్ళంతా నరకానికి పోతారు, నువ్వు మాత్రం స్వర్గానికి పోతావు. అలా హితబోధ చేస్తూ వాళ్ళని ట్రైన్ చేస్తున్నాడు, వాళ్ళ వాళ్ళని మైండ్ ట్రాన్స్ లోకి తీసుకెళ్తున్నాడు.
ట్రాన్స్ లోకి తీసుకెళ్ళి
ఎస్, ట్రాన్స్ లోకి తీసుకెళ్తా ఉన్నాడు. అంటే వాళ్ళు చేసేది ఏదో గొప్ప స్వతంత్ర సమరయుధం అయినట్టు, వాళ్ళు చనిపోతే అల్లా దగ్గరికి స్వర్గం దగ్గరికి వెళ్తారని చెప్పేసి అలా వాళ్ళని ట్యూన్ చేస్తా ఉన్నాడు. అది చాలా దారుణమైనటువంటి ట్రైనింగ్. ఒక మనిషిని ఉగ్రవాదిలా మార్చటం అనేటువంటిది ఒక దారుణమైన, ఎందుకంటే వాడికి మంచికి చెడుకి విచక్షణ తెలియదు. జనాన్ని చంపితే దేవుడి దగ్గరికి వెళ్తానని అనుకోవటం అనేది మూర్ఖత్వం. అది యాక్చువల్గా ఏ దేవుడు ఒక మనిషిని చంపని చెప్పడు, ఖురాన్ అసలే చెప్పదు. ఖురాన్ మాత్రమే కాదు, ఏ గ్రంథము చెప్పదు, ఏ గ్రంథము చెప్పదు. కానీ వీళ్ళు ఒక రాంగ్ ట్రాక్లోకి జనాన్ని తీసుకెళ్ళి మతం మీద ఉన్నటువంటి పిచ్చిని ఛాందస్వాదాన్ని వాడుకొని వాళ్ళ మైండ్ని ట్యూన్ చేసేసి ప్రపంచం మీదకి వాళ్ళని వదిలేసి, ప్రధానంగా భారతదేశం మీదకి వదిలి మన జనాన్ని చంపడం అనేటువంటిది విరివిగా మనం చూస్తున్నటువంటి సంఘటన.
అన్న, మీరు ఇక్కడ ఇద్దరు మెయిన్ టార్గెట్ అని చెప్తున్నారు, లష్కర్ తోయిబా హఫీజ్ సయీద్ ఒకడు, ఆ తర్వాత ఇప్పుడు జైషే మహమ్మద్ మసూద్ ఒకడు. కానీ పాకిస్తాన్ పార్లమెంట్ సాక్షిగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు మీకు చెప్తాను. భారత్ పైన ప్రతీకారం ఎలా తీర్చుకోవాలో మాకు తెలుసు, చనిపోయినటువంటి భార పాక్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మలకు శాంతి ఎలా చేకూర్చాలో మాకు తెలుసు అంటూ పాకిస్తాన్ పార్లమెంట్ సాక్షిగా షహబాజ్ షరీఫ్ చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూడాలి మరి?
అంటే నిజానికి అతనికి తెలిసి ఉంటే మన యుద్ధ విమానాలు దాదాపు నూట యాభై కిలోమీటర్ల లోపలికి పాకిస్తాన్ లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శిబిరాల మీద దాడి చేసి దాదాపు వంద మందిని ఆ ఖతం చేసేసి వెనక్కి తిరిగి వస్తుంటే ఏం చేయగలిగారు వాళ్ళు? వాళ్ళ రాడార్ సిస్టమ్ ఏం చేయగలిగింది, వాళ్ళ యుద్ధ విమానాలు ఏం జరిగాయి, వాళ్ళ వైమానిక దళం ఏం చేయగలిగింది? తర్వాత పిఓకే మీద మన మిసైల్స్ వదిలితే దాదాపు ఇక్కడ ఐదు పిఓకేలో, పాకిస్తాన్లో నాలుగు, మొత్తం తొమ్మిది ఈ మిసైల్స్ వదిలితే ఆ మిసైల్స్ని అడ్డుకోలేకపోయింది కదా వాళ్ళ ఆర్మీ, ధ్వంసం చే చేయలేకపోయింది వాళ్ళ ఆర్మీ, మన యుద్ధ విమానాన్ని ఆపలేకపోయిందిగా వాళ్ళ రాడార్ సిస్టము, కనిపెట్టలేకపోయిందిగా వాళ్ళ ఇంటెలిజెన్స్. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉన్నప్పుడు వాళ్ళేదో ప్రతీకారం తీర్చుకుంటారనుకుంటే అంతకన్నా పిచ్చితనం ఇంకోటి లేదు. కాకపోతే వాళ్ళు చేయగలిగిందల్లా ఒకటే, నిరాదులైనటువంటి ప్రజల మీద పడి స్లీపర్ సెల్స్ని ఉగ్రవాదుల్ని పెట్టుకొని డైరెక్ట్గా యుద్ధం చేసే దమ్ము లేక సత్తా లేక నిరాయుధులైనటువంటి ప్రజలను ఏమైనా చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, ఢిల్లీలోనో, ముంబైలోనో ఏదైనా అటాక్స్కి వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేయగలిగింది అదే, సామాన్యుల మీద వాళ్ళ ప్రతీకారాన్ని తీర్చుకోవటం. మనం పాకిస్తాన్ సామాన్యుల మీద ప్రతీకారం తీర్చుకోలేదు, ఈవెన్ దో పాకిస్తాన్ ఆర్మీ మీద తీర్చుకోలేదు, పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల మీద దాడి చేయలేదు. మనం దాడి చేసిందల్లా మంచికి చెడుకి విచక్షణ తెలవని సామాన్యుల్ని చంపడం టార్గెట్గా పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల్ని మాత్రమే ఖతం చేసాం. ఈ ప్రపంచానికి కొరకరాని కొయ్యగా తయారైనటువంటి ఉగ్రవాదుల్ని, ఆ శిబిరాలను మాత్రమే మనం ధ్వంసం చేసాం. మనం పాకిస్తాన్ సగటు పౌరుణ్ణి ముట్టుకోని కూడా లేదు. మన మన ఉద్దేశం కూడా అది కాదు.
ఎస్ అన్న.
మనం ఒకవేళ ఒకవేళ అతను గనక యుద్ధం కోరుకుంటే, యుద్ధం కోరుకోకపోతే టార్గెట్ ఇద్దరు ఎవరు, హఫీజ్ సయ్యదు, తర్వాత ఇది మసూద్ అజర్. యుద్ధం గనక కోరుకుంటే అప్పుడు కూడా ఇద్దరు టార్గెట్ అవుతారు మనకి. ఎవరు? ఇదే ప్రధానమంత్రి షరీఫ్ టార్గెట్ అవుతాడు, తర్వాత ఆర్మీ చీఫ్ గా ఉన్నటువంటి మునీర్ టార్గెట్ అవుతాడు. యుద్ధం జరిగితే టార్గెట్ ఇద్దరు, యుద్ధం జరగకపోయినా టార్గెట్ ఇద్దరు.
అన్న, ఇప్పుడు మనం పాక్ పౌరుల్ని ముట్టుకోలేదని చెప్పి మనం చెప్తున్నాం, కానీ అంతర్జాతీయంగా భారత్ను బదనాం చేయడానికి పాకిస్తాన్ పూనుకుని ఉంది. ఈ నేపథ్యంలోనే పాక్ పౌరుల్ని పొట్టన పెట్టుకున్నారంటూ పదే పదే ఆరోపిస్తోంది. అయితే తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల పరిధిలో మనం ఈ దాడులు చేయడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు అంటే బహవల్పూర్ నుంచి ముజఫరాబాద్కి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల ఆ దూరాన్ని ఇరవై ఐదు నిమిషాల వ్యవధిలోనే లక్ష్యంగా చేసుకున్నటువంటి తొమ్మిది స్థావరాలను మనం మట్టు పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి దగ్గర దగ్గర తొంభైకి పైగా, ఇప్పుడు వస్తున్న అఫీషియల్ న్యూస్ ప్రకారం తొంభైకి పైగా ఉగ్రవాదులు మృతి చెందినట్టు తెలుస్తోంది. కానీ పాకిస్తాన్ మాత్రం పాక్ పౌరులే మృతి చెందారని తెలుస్తోంది. దానికి ప్రతీకార చర్యగా మన బోర్డర్లో ఉన్నటువంటి గ్రామాలపైన ఇప్పటికే దాడులు చేస్తూ ఉంది. నిన్న ఎనిమిది నుంచి పది మంది భారత పౌరులు కూడా మృతి చెందడం జరిగింది. సో ఈ విధంగానే ఇంకా పాక్ కవ్వింపు చర్యలకు దిగితే, భారత పౌరుల్ని ఇంకా వారిని చంపడానికి ప్రయత్నిస్తే భారత్ ధీటైన చర్య ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
చెప్పింది కదా, మామూలుగా యుద్ధానికంటూ వస్తే డైరెక్ట్ ప్రధాని, ఆర్మీ చీఫ్ కూడా టార్గెట్ అవుతారు.
ఓకే.
అనవసరంగా యుద్ధానికి కోరుకోపోవటం మంచిది. పాకిస్తాన్ ప్రపంచ పటంలో కూడా ఉండదు భారతదేశంతో యుద్ధం పెట్టుకుంటే. ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో మనం ఏంటో చూపించాం. ఆ రోజు అమెరికా వాళ్ళకి సపోర్ట్గా పోయింది, మనకి రష్యా సపోర్ట్గా వచ్చింది. అమెరికా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నప్పుడే మనం ఏంటో చూపించగలిగాం. ఇప్పుడు చూపించడానికి పెద్ద విషయం ఉంది ఇప్పుడు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అమెరికా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది కదా, నువ్వు గమ్మునుండు, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మేము కూడా చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్పింది కదా.
అవును.
అంటే ఇవాళ ప్రపంచంలో పాకిస్తాన్ అది ఏకాకిగా ఉంది, ఏం చూసుకుని విర్రవీగుతుంది అనేటువంటి అర్థం కానటువంటి మాట. కేవలం వాళ్ళ నిరాధులైనటువంటి ప్రజలను టార్గెట్ చేయగలుగుతారు తప్ప మన ఆర్మీ మీద వాళ్ళు ఏమీ చేయలేరు, మన దేశం మీద వాళ్ళు రాలేరు. వస్తే కనుక ఏం జరిగింది అనేటువంటిది రాబోయే కాలం వాళ్ళు చూస్తారు. మనం మనం ముట్టుకున్నందుకే కదా మన వాళ్ళు ఇరవై ఎనిమిది మందిని ముట్టుకున్నారు, మనం వాళ్ళని వంద మందిని ముట్టుకున్నాం.
అది కూడా ఉగ్రవాదునే ముట్టుకున్నాం.
ఉమ్.
వంద మంది అని అంటున్నారు, ఇంకా లెక్కలు బయట రావాలి. నిజానికి నేను అనుకుంటే ఇంకెక్కువ అనుకున్న సంఖ్య, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులే పద్నాలుగు మంది చనిపోయారంటే ఇంకా ఉగ్రవాదులు మిగతా వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా మంది ఉంటారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను వంద తక్కువ సంఖ్య అనుకుంటున్నాను అఫీషియల్గా, అంటే మనమేం ఆడిపోయి లెక్క పెట్టలేదు కాబట్టి ఒక అంచనాగా ఒక నివేదిక ప్రకారం తొంభై వంద అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ ఈ లెక్క దాదాపు రెండు వందల పైన ఉండొచ్చు అనేది నా నా అంచనా.
ఉమ్. అయితే ఇప్పటికే నలభై నాలుగు మృతదేహాలను గుర్తించినట్టు, ఉగ్రవాదులకు సంబంధించిన మృతదేహాలను గుర్తించినట్టు అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి.
ఎస్,
కానీ ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టు రెండు ఇద్దరు ప్రధాన వ్యక్తులు మెయిన్ టార్గెట్. ఆ ప్రధాన టార్గెట్లు ఎందుకు ఛేదించలేకపోయింది భారత్ అనే ఒక అసంతృప్తి ఉండిపోయింది భారతీయులలో.
అంటే ఎందుకు చేయించలేకపోయింది అంటే వాళ్ళకి పాకిస్తాన్ ఆర్మీ క్యాంపులో దాక్కున్నారుగా, మనం ఆర్మీ క్యాంపుల్లోకి వెళ్ళలేదుగా, మన ఉగ్రవాద శిబిరాలని టార్గెట్ చేశాంగా, పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల్లో పెట్టుకుని రక్షణిస్తున్నారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం పాకిస్తాన్ అడుగుతున్నాం, వాళ్ళని అప్పచెప్తే చాలా మంచిది, వాళ్ళని అప్పచెప్పకపోతే మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది డైరెక్ట్గా పాకిస్తాన్.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇలా పాకిస్తాన్ వాళ్ళ ఆర్మీ క్యాంపులో రక్షణ పెట్టుకుంది, మనం ఆర్మీ క్యాంపుల మీద దాడి చేయలే.
ఉమ్.
అసలు పాకిస్తాన్ మీద దాడి చేద్దామన్న ఉద్దేశమో యుద్ధం చేద్దామన్న ఉద్దేశం మనకి లేదు.
ఉమ్. ఉమ్.
ఆ ఉద్దేశం కనుక మనకు ఉండుంటే ఇన్నాళ్ళు టైం పట్టేది కాదు.
ఉమ్. ఉమ్.
మనం పాకిస్తాన్ మీద మోడీ గారు స్ట్రాటజికల్గా రక్తరహిత యుద్ధాన్ని ప్రకటించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం రక్తపాత యుద్ధాన్ని చేయాలని పాకిస్తాన్ మీద అనుకోవట్లేదు, మళ్ళీ చెప్తున్నా. మనం శాంతి సందేశాన్ని నమ్ముకొని ఉన్నాం, మంచితనాన్ని నమ్ముకొని ఉన్నాం, నిజాయితీని నమ్ముకొని ఉన్నాం.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు కాదు కూడదు, కవ్విస్తాను, మీ భారతీయుల మీదకి వస్తాను, యుద్ధం చేస్తాను అని పాకిస్తాన్ కనుక ముందుకు వస్తే మనం ఏంటో మన సత్తా ఏంటో చూపించడానికి పాకిస్తాన్ రెడీ.
ఉమ్.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మోడీకి పోయి చెప్పుకున్నారు, మోడీకి పోయి చెప్పుకున్నారు.
రైట్. ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత మహిళలను తక్కువ చేశారు.
ఉమ్.
అదే మహిళలు, ఇద్దరు మహిళలు వాళ్ళే కమాండర్స్గా వాళ్ళే పైలట్గా వచ్చేసి వంద మంది ఉగ్రవాదుల్ని ఖతం పట్టించారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే భారత మహిళల ముందు కూడా వాళ్ళు నిలవలేరు ఉగ్రవాదులు.
ఉమ్.
భారత మహిళలు తలుచుకున్నా వాళ్ళు నిలవలేరు.
ఉమ్. ఎస్.
అలాంటి స్థాయిలో ఉన్న వాళ్ళు మన మీద యుద్ధం చేస్తారంటే అదే పిచ్చుక ఏదో ప్రగల్భాలు పలికినట్టు ఉంటుంది అంతే, అంతకు మించి ఏమీ లేదు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. మన ఇంటికలు కూడా కదిలించలేరు.
ఉమ్.
వాళ్ళు సింధూరాన్ని తుడిపేద్దాం అనుకున్నారు, కానీ తుడిపేశారు అని ఆనందించే లోపే వాళ్ళ ఆనందాన్ని పటాపంచలు చేసి వాళ్ళని ఈ భూప్రపంచం మీద లేకుండా చేశారు.
ఓకే. ఓకే.
కావాలి నువ్వు నువ్వు అన్నట్టు వాళ్ళిద్దరు మాత్రం దొరకలేదు, because of Pakistan army క్యాంపుల్లో ఉండటం వల్ల, మనం ఆర్మీ క్యాంపుల మీద దాడి చేయకపోవటం వల్ల.
రైట్. ఎవరైతే భార్యల ముందు భర్తల్ని చంపి ఆ భార్యల్ని, భారతీయ మహిళల్ని నిస్సహాయులుగా నిలబెట్టారో అదే భారత మహిళలు ఈరోజు పాకిస్తాన్ భూభాగం పైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉగ్ర స్థావరాల్ని తుదముట్టించారు. వందకు పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టారు. ఇదే మీకు హెచ్చరిక. ఇంకా కవ్వింపు చర్యలకు పాల్పడితే పిక్చర్ అభీ బాకీ హై భారత ఆర్మీ ప్రకటిస్తోంది. Thank you అన్న, thank you so much.